TeachersDay సందర్భంగా Mithra News స్పెషల్ స్టోరీని మీకోసం అందిస్తుంది. గత యాభై నుంచి అరవై సంవత్సరాలుగా వేములవాడ పట్టణానికి చెందిన వీరగోని ఆంజనేయులు గౌడ్ అనే రిటైర్డ్ టీచర్ తన ఇల్లునే గ్రంథాలయంగా మార్చి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు సాధించేందుకు అనేక విధాలుగా సహకరిస్తూ అందరి ప్రశంసలు మన్ననలు అందుకున్నారు.
బసవయ్య పౌర గ్రంథాలయం, రాజీవ్ నగర్. ఈరోజు గురు గురు పూజోత్సవము, టీచర్స్ డే సందర్భంగా ప్రపంచంలో ఉన్న అందరి గురువులకు నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఆ గురువుల మూలంగా, తల్లిదండ్రుల మూలంగా నేను ఎదిగి ఈ గ్రంథాలయాన్ని స్థాపించాను. రెండు లక్షల పుస్తకాలు నాలుగు భాషల్లో నేను ఏర్పాటు చేశాను. ఇందులో పద్దెనిమిది రకాల మత పుస్తకాలు మరియు నవలలు, యక్ష మన జీవిత చరిత్రలు, తర్వాత సంస్కృత సాహిత్యం, తర్వాత భగవద్గీతలు, ఉపనిషత్తులు, తర్వాత మన జైన మతం, బౌద్ధ మతం, నారాయణ రెడ్డి సాహిత్యము, కవుల చరి జీవిత చరిత్రలు, తర్వాత నాటకాలు, నవలలు, తర్వాత మన శతక రెండు వేల శతకాలు, తర్వాత అన్నమయ్య కీర్తనలు పద్నాలుగు వేల కీర్తనలు ఉన్నాయి నాన్న నా దగ్గర. తర్వాత ఇక్కడ తెలుగు సాహిత్యం, ఇంగ్లీష్ సాహిత్యం, హిందీ సాహిత్యం, సంస్కృత సాహిత్యం, ఏ పుస్తకాన్ని వదిలిపెట్టుకోకుండా నా ఖర్చులు నూటికి డెబ్బై ఐదు శాతం నేను గ్రంథాలయానికి అం అర్పితం చేశాను. భారతదేశంలో నాలాగా ఎవ్వరు లేరని చెప్పి నేను హృదయపూర్వకంగా చెప్పుకుంటున్నాను. నా కుటుంబానికి ఇరవై ఐదు శాతం ఖర్చు పెట్టుకొని డెబ్బై ఐదు శాతం నేను దాన ధర్మాలు, పుస్తకాల కోసం వెచ్చిస్తున్నా. ఇక్కడ అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. ఒక పిహెచ్డి తెలుగులో పిహెచ్డి చేయాలన్నా, సంస్కృతంలో పిహెచ్డి చేయాలన్నా, ఇంగ్లీష్లో పిహెచ్డి చేయాలన్నా, చరిత్రలో పిహెచ్డి చేయాలన్నా కావలసిన గ్రంథాలు ఉన్నాయి. కాబట్టి పాఠకులందరూ వేములవాడ పరిసర గ్రామాల వాళ్ళు, యువ యువతీ యువకులు, నిరుద్యోగులు, పోటీ పుస్తకాలు కావలసినవి అన్నీ ఉన్నాయి. అందరూ వచ్చి చదువుకోవడానికి మీకు ఏం అభ్యంతరం లేదు. ఒక పైసా కూడా నేను తీసుకోను. ఇది ఉచితంగా అమ్మ నాన్నల పేరు మీద సేవ చేస్తున్నాను. మీకు కావలసి నేను జీవించినంత కాలం మీకు పాఠకులకు సేవ చేస్తానని చెప్పి నా హృదయపూర్వకంగా హామీ ఇస్తున్నా. ఆ భగవంతుడు నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చడానికి కోసం నా వంతు సహాయం నేను చేస్తున్నా. వంద మంది ఉద్యో వంద మంది ఉద్యో ఈ గ్రంథాలయం పెట్టిన కాడ నుంచి వంద మంది ఉద్యోగులుగా మారిండ్రు. నాకు వాళ్ళు ఇచ్చిన గురుదక్షిణ వాళ్ళు ఉద్యోగాలు కొట్టడమే, అంతేగాని నాకు సన్మానాలు అవసరం లేదు, వాళ్ళ బహుమానాలు అవసరం లేదు. ఒక్కొక్క పేద విద్యార్థి, పేద నిరుద్యోగి ఉద్యోగి కావాలి. కాబట్టి నా ఏ సబ్జెక్ట్ కానీ పరిపూర్ణమైన నాలెడ్జ్ కావాలి. ఒక టీచర్ కావాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా, ఒక వకీల్ కావాలన్నా కావాల్సిన నాలెడ్జ్ అన్నీ ఇక్కడ అన్ని పుస్తకాలు ఉన్నాయి. వాటిని వినియోగించుకొని మీరు అందరు ఎదగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. వేములవాడలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈ గ్రంథాలయము నేను ఎక్కడ కిరాయికున్నానో అక్కడనే నా వెంబడే పుస్తకాలు ఉండేది. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎన డెబ్బై ఎనభై నుంచి ఒక పరిపూర్ణమైన ఆరు రూములు, ఈవెన్ నా బెడ్రూము, ముందటి రూము, ఒక ప్రత్యేకంగా పత్రికలకు ఒక రూమ్ ఏర్పాటు చేశాను. తర్వాత ముందు రూము కూడా ఒక ఆరు రూముల నిండా పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ. నాన్న నా ఇల్లే గ్రంథాలయం, ఆ విలేకరులే గ్రంథాలయంగా ఇల్లుని మార్చేశారు. కానీ ఇది మినీ లైబ్రరీ కాదు, this is biggest library in Telangana. రెండు లక్షల పుస్తకాలంటే సామాన్యమైన విషయం కాదు. రెండు వందల పత్రికలకు చందాలు పెట్టి నేను తెప్పించుకుంటున్నాను. డైలీ పదహారు రకాల దినపత్రికలు వస్తాయి. ఇంగ్లీష్, హిందీ, తెలుగు, సంస్కృతం, ఈ నాలుగు భాషల పత్రికలు ఎక్కడ ఏ లైబ్రరీలో ఉండవు. ఇన్ని పత్రికలు అక్కడ ఉండవు. తాళపత్ర గ్రంథాలు, నాణ్యాల సేకరణ, పోస్ట్ మూడు వేల పోస్టల్ స్టాంప్స్ సేకరణ, రాళ్ల సేకరణ, అన్ని రకాలను నేను దేని పోనించుకోలేదు. ఒక ముప్పై ఏళ్ల చందమామలు, బాలల పత్రికలు, బాల సాహిత్యం, అన్ని రకాల సాహిత్యం, వృద్ధులకు కావాల్సినది, తర్వాత వైద్య సంబంధమైన విషయాలు, హోమియోపతి, అలోపతి, అయస్కాంత చికిత్స, ఆయుర్వేదం, యునాని, అన్ని రకాల వైద్య సంబంధమైన పుస్తకాలు కూడా ఉన్నాయి నాన్న. ఇక్కడ ప్రతిదీ ఏ పుస్తకం నేను ఉర్దూ సాహిత్యం, ఉర్దూ ఉర్దూ డిక్షనరీ ఉన్నది, ఉర్దూ భగవద్గీత ఉన్నది, ఉర్దూ ఫస్ట్ ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి టెక్స్ట్ బుక్లు కూడా ఇచ్చిండు రాములు గారు, చక్రవర్తి శ్రీరామ్ సార్. ఆ భగవద్గీత ఇచ్చా, ఉర్దూలో భగవద్గీత ఇచ్చాడు నాకు. ఐదు భాషలు తెలిసిన వ్యక్తి. ఆయన పుస్తకాలన్నీ నాకు కానుక ఇస్తే భద్రంగా పెట్టేశాను. అన్ని భాషలు నేర్చుకోవచ్చు, ఎన్ని భాషలు నేర్చుకునేశ్వర స్వామి అందరికీ అన్ అన్ని మతాల వాళ్లకు ఇక్కడ ఎలాంటి భేదభావం లేకుండా, ఎలాంటి పక్షపాతం లేకుండా అందరినీ నేను నా సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నా. వాళ్ళకు కావాల్సిన నీ నీటి సౌకర్యము, వసతి సౌకర్యము, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా వాళ్లకు వసతి కల్పించిన బిడ్డ. దాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ దీన్ని ఉపయోగించుకొని మీరు వృద్ధిలోకి రావాలి, మంచి ఉద్యోగాలు కొట్టాలి. నాకు ఇచ్చే గురుదక్షిణ ఇంతే. నాకు రూపాయి అవసరం లేదు, నీ పుస్తకాలు అవసరం లేదు, నీ సహాయం అవసరం లేదు. నువ్వు చదువుకొని ఉద్యోగం కొట్టే, అది నాకు ఇచ్చే కానుక. బస్ ఇదే. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ విజ్ఞానవంతులు కావాలి అనే తపన నాకు చిన్నప్పటి నుంచి ఉన్నది బిడ్డ. వెయ్యి రూపాయలు లేక నేను పీజీ చేయలేదు. ఈ ఎందుకంటే ప్రతి పౌరుడు చదువుకోవాలా. హిందీ నేర్చుకో, ఇంగ్లీష్ నేర్చుకో, తెలుగు నేర్చుకో, సంస్కృతం నేర్చుకో, ఎన్ని భాషలు అన్నీ నేర్చుకుంటే మనం ప్రపంచం అన్ని దేశాల్లో తిరిగి రావచ్చు. మనకు గౌరవం ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం, మనం పది మందికి హెల్ప్ చేసేవాళ్ళం. అన్ని మన భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు అన్నదమ్ముల వల్ల కలిసిమెలిసి ఉంటున్నారు. బాయి బాయి, ఇక్కడ కొట్లాట్లకు తావు లేదు, ప్రేమతో ఉంటున్నాం మనం.
మనం అందరం సంతోషంగా ఉండాలి, అన్నదమ్ముల వలె మెలిగి ఉండాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, బీద వాళ్లకు సహాయం చేయాలా, ఆ ఆకలైన వానికి అన్నం పెట్టు, దాహమైన వానికి నీరు పోయి, జ్ఞానం కావాలన్న వానికి జ్ఞానం ఇవ్వు. ఇది నా సిద్ధాంతం. నా గురువుల ద్వారా, నా అమ్మ నాన్నల ద్వారా వచ్చినటువంటి ఈ రుణాన్ని వేములవాడ పరిసర గ్రామాలకు నేను సేవ చేస్తున్నా. నాన్న, మీరు దీన్ని ఉపయోగించుకొని మీరు వృద్ధిలోకి రావాలని చెప్పి నేను నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.